ఇక కొన్ని కొన్ని విశేషమైనటువంటి వస్తువుల గురించి కూడా చెప్తున్నారు. వస్తువులే కాదు, జంతువులు కూడా. అన్నిట్లో విశేషం ఉంది కదా, అన్నిట్లో చెప్పాలి కదా తాను విశేషంగా ఏదో. ఉచ్చైశ్రవసమశ్వానాం విద్ధి మామమృతోద్భవం ఐరావతం గజేంద్రాణాం నరాణాం చ నరాధిపం ఆయుధానామహం వజ్రం ధేనూనామస్మి కామధుకు ప్రజనశ్చాస్మి కందర్పః సర్పాణామస్మి వాసుకిః. అశ్వానాం ఉచ్చైశ్రవసం అమృతోద్భవం మాం విద్ధి. గుర్రాలు, గుర్రాలలో ఏది అమృతోత్పాదన, అమృతాన్ని ఆ చిలకట అమృతాన్ని పొందటం కోసం సముద్ర మథనం చేశారు కదా. అమృతం ఉద్భవించడానికంటే ముందుగా కొన్ని విశేషమైన దివ్యమైన వస్తువులు వ్యక్తమయ్యాయి, బయటికి వచ్చాయి. వాటిల్లో ఉచ్చైశ్రవసం ఒకటి. ఇది చాలా ప్రసిద్ధమైనటువంటి అశ్వం కదా. ఈ అశ్వాన్ని ఎవరికి ఇచ్చారు? ఆయన దేవేంద్రుడికి వెళ్ళిపోయింది. దీనికి ఈ అశ్వం స్పెషాలిటీ ఏంటంటే ఇవి ఉంటాయి, రెక్కలు ఉంటాయి, రెక్కలు ఉంటాయట. అందుకని ఇది చాలా గొప్పది. ఈ దేవేంద్రుడి యొక్క వాహనముగా అది వెళ్ళిపోయింది అనమాట. తర్వాత అమృతోత్పాదనలో పుట్టింది కదా, అందుకని విశేషమైన గజేంద్రాణం ఐరావతం. ఏనుగులలో ఐరావతం గొప్పది. ఎందుకు? మిగతా ఏనుగులు నల్లగా ఉంటాయి, ఐరావతం తెల్లగా ఉంటుంది, అవునా? మిగతా ఏనుగులు రెండే దంతాలు ఉంటాయి, ఐరావతానికి నాలుగు దంతాలు. ఇంకా ఐరావతం ఆ దేవేంద్రుడి యొక్క వాహనం. దేవేంద్రుడు మంచి మంచివన్నీ ఆయనకి వెళ్ళిపోయింది.
ఆ వెళ్ళిపోయినాయి. సరే, నర తర్వాత నరాణాం నరాధిప. ఇక మానవులలో ఎవరు తానా తాను నరాధిపుడు అంటే ఏంటి? రాజు. ఎన్ని కోట్ల కోట్ల మంది మనుషులున్నా ఆ రోజుల్లో రాజరికం ఉండేది కదండి. రాజు శ్రేష్ఠుడు. ఎందుకని శ్రేష్ఠుడు? పెద్ద బాధ్యత మోస్తున్నాడు కాబట్టి. రాజు అంటే ఎవరు? ఆ ఊరికి సింహాసనం మీద కూర్చుంటే రాజు అయిపోతాడా? అవ్వడు కదా. మరేమిటి? దానికి తగినటువంటి పాలక శక్తి, ధైర్యం, సాహసం కదా, ప్రజల్ని పరిపాలించే శక్తి, ఆర్థికమైన ద్రవ్యాన్ని ఎలా మేనేజ్ చేయాలి, ఎన్నో కలిస్తే వాడు సరి అయినటువంటి పరిపాలకుడు అవుతాడు. అలాంటి సామర్థ్యం కలిగిన ఉత్తమమైనటువంటి ఒక మహారాజు. అది ఈయన విభూతి. నా విష్ణు పృథ్వీపతి పూర్వం చెప్పేవారు. విష్ణు అంశ అతనిలో లేకపోతే పరిపాలన చేయలేడు. అందుకు రాజుకి అంత ఇది అంటే పూజ్య భావన ఉండేది పూర్వం. ఈవెన్ బ్రాహ్మణులైన రాజును గౌరవించేవాడు. రాజులు ఎవరైనా ఆశ్రమానికి వస్తే మహారాజులు వాళ్ళకి ఆతిథ్యం ఇచ్చి ఆదరించేవారు, ఎవరు ఋషులైనా. అలా మరి రామాయణంలో చూసాం, మహాభారతంలో చూసాం. ఎందుకని అంత పెద్ద బాధ్యత వహించి వాళ్ళు మరి ధర్మాన్ని నిలుపుతున్నవాడు. ధర్మం లేకుండా ఉండే అధర్మ పాలకుడు కాదు అక్కడ, ధర్మాన్ని పరిపాలించేవాడే. అలాంటి మహారాజు ఎవరైతే ఉంటారో అతను నా యొక్క అంశయే. లోకంలో ధర్మం మూలంగా నిలబడింది. ఆ ధర్మాన్ని నిలపాల్సిన బాధ్యత నిలపడానికి ఎంత త్యాగమైనా చేస్తాడు ఆ రోజుల్లో రాజులు. అవునా? అక్కడ వ్యక్తిగత సుఖము కాదు, త్యాగమే ధర్మ రక్షణ కోసం. ఇప్పట్లా కాదు రాజులంటే. అందుకని అలాంటి రాజు ఎవరైతే ఉన్నాడో అది భగవంతుడి యొక్క అంశే. ఎలాగైతే విష్ణువు ధర్మాన్ని రక్షిస్తాడో అలాగే ఇక్కడ కూడా రాజు అనేవాడి యొక్క లక్షణం ఏమై ఉండాలి? ధర్మాన్ని రక్షించాలి, లోకాన్ని పాలించాలి. అది. తర్వాత ఆయుధానామహం వజ్రం. ఎన్నో ఆయుధాలు ఉన్న ఆయుధాలు ఏం చేస్తాయి? శత్రువుల్ని శిక్షిస్తాయి, అవునా కదా? అందుకే ఆయుధాలు ఉపయోగిస్తారు. ఎన్నో ఆయుధాలున్నా వజ్రాయుధము చాలా గొప్పది, ఇంద్రుడి దగ్గర ఉంటుంది. వృత్రాసుర సంహారానికి ఆ ఆయుధము తయారు చేయబడింది. ఆ ఆయుధము వాడు కోరుకున్నాడు వృత్రాసురుడు, నేను ఎలా చావాలి అని అంటే వాడు ఏదో కండిషన్స్ పెట్టాడు, ఇంకొక దాన్ని వల్ల చావకూడదు, ఏదో కండి అలా చావాలి. అలాంటి ఆయుధం ఎక్కడ దొరుకుతుంది? మానవ నిర్మితము కాదు.
ఎలాగా? అప్పుడు దధీచి మహర్షి అని తపస్సు చేస్తున్నారట, గొప్ప ఋషి దధీచి. ఆయన తన వెన్నెముకలో ఉన్నటువంటి వెన్ను పూసలు ఉంటాయి కదండి, నేను సమాధిలోకి వెళ్ళిపోతాను, దేహాన్ని ఇచ్చేస్తాను, మీరు నా శరీరంలో ఇవి తీసుకొని తయారు చేయండి. దధీచి మహర్షి యొక్క వెన్నెముకలో నుంచి తయారైనది వజ్రాయుధం. చాలా ఆశ్చర్యం ఇది, దానికి తిరుగులేదు, వజ్రాయుధానికి తిరుగులేదు కదా. అలాంటి ఒక వజ్రాయుధము మరి ఇంద్రుడి చేతికి వచ్చింది. కాబట్టి ఆయుధములలో వజ్రాయుధం అంటారు. వజ్రం అంటే ఎంత గొప్పది, ఎంత కఠినమైనది కదా వజ్రం. మరి అలా వజ్రాయుధం కూడా అంత, దానికి తిరుగులేదు అంటారు. తర్వాత ధేనూనామస్మి కామధుకు, గుర్రాల్లో ఒకటి చెప్పాడు, ఏనుగులో చెప్పాడు, ఇప్పుడు ధేనువు. ఎన్నో ఆవులు ఉన్నాయి, ఆవులు పాలు మాత్రమే ఇస్తాయి. కానీ కామధేను ఏం చేస్తుంది? పాలే కాదేమో కోరిన కోరికల్ని తీరుస్తుంది. అందరికీ కాదు, అందరి దగ్గర కామధేను ఉండదు. శంకరుల భాష్యంలో వశిష్ఠుని దగ్గర ఉన్నటువంటి కామధేను అని చెప్పారు. అది వశిష్ఠుడి దగ్గర ఉంది కామధేను. బ్రహ్మర్షి కదా వశిష్ఠుడు, ఆయన యజ్ఞాలు యాగాలు కవ్యాలు ఇవి చేస్తూ ఉంటే దానికి ఆ కామధేను ఎప్పుడూ తోడుగా ఉండేదట ఆయన దగ్గర. అలాంటి కామధేను అంటే కోరి కోరికలు తీరుస్తుంది. అంటే అది ధర్మబద్ధమైనవి అవుతేనే. అది మీరు విశ్వామిత్రుడు లాక్కపోతున్నాడు కామధేనువును. ఆ వశిష్ఠుడి దగ్గరకు వచ్చి అదిలించి బెదిరించి నేను తీసుకెళ్ళాకపోతున్నాడు, ఆయన దగ్గర పోలే. విశ్వామిత్రుడు అప్పుడు బ్రహ్మర్షి కాలి రాజే. ఆ ఎంత శక్తి చూపించిందంటే కామధేనువు, ఎంత వేల వేల మంది సైన్యాన్ని తీసుకొచ్చాడు విశ్వామిత్రుడు. అప్పుడు సైన్యం అంతా ఇచ్చేసి యుద్ధం చేస్తూ ఉంటే ఎవరు వశిష్ఠ మహర్షి పైన ఆశ్రమాన్ని పైన సైన్యాన్ని తోలాడు ఆయన ఆ కామధేనుని తీసుకురావడానికి. అప్పుడు ఈ కామధేను వశిష్ఠుడి దగ్గరకు వచ్చి మాట్లాడుతూ, స్వామి అంటే ఒక సోదరులాగా చూసుకున్నట్ట కామధేను, నన్ను ఎందుకు అతని పాలు చేస్తున్నారు, అతనికి వదిలేశారంటే నేనేం పంపించట్లేదు, బలవంతంగా లాక్కపోతున్నాడు సైన్యాలు, నేనేం చేయను అన్నాడు. ఏమి తెలియని వాళ్ళ, నాకు అనుమతి ఇవ్వండి, నేను వాళ్ళ పని పడతాను. ఆ కామధేను రోమ రోమములోంచి సైన్యాలు పుట్టుకొచ్చి ఆ మొత్తం సైన్యాన్ని చిత్తు చిత్తు చేసి చిత్తు చిత్తు ఆయన పుత్రులు కూడా చచ్చిపోయారు, ఒక్కడు విశ్వామిత్రుడు మిగిలాడు. అది శక్తి. కామధేను అంటే మామూలు కాదు. అన్ని వేల మంది సైన్యంతో పోరాడటానికి కావాల్సిన సైన్యాన్ని సృష్టించింది.
అవునా కాదా? మరి ఎంత గొప్ప శక్తి. పైగా విశ్వామిత్రుడు అంతకుముందు యుద్ధం జరగకముందు వేల మంది సైన్యంతో వస్తే భోజనం పెట్టాలి. ఋషి ఆశ్రమాల్లో ఏమో అన్ని ఉంటాయి, సౌరంభాలు ఏమి ఉండవు, వస్తువులు ఏమి ఉండవు. మరి ఈయనకు ఆతిథ్యం ఎలా ఇవ్వాలి? ఆ కామధేనువే అన్ని వేల మందికి ఏ పదార్థాలు ఎంత కావాలి, పెద్ద డిస్క్రిప్షన్ ఉంది రామాయణంలో. రాజభోజనాలు షడ్రసోపేతమైనవి, ఓ అన్ని కాలవలే, పెరుగు ఒక కాలవ, పాలొక కాలవ, మధు ఒక కాలవ, ఈ గుట్టలు గుట్టలు. ఓ మనం కష్టపడక్కర్లే, కిచెన్ కిచెన్ ఏమి లేదండి. కామధేను అందరికి భోజనాలు వచ్చేసాయి అన్నీ కూడా. అసలు వీళ్ళందరూ ఈ దేవలోకం ఏమిటో అనుకున్నారు వాళ్ళు. వసతి గృహములు, భోజనములు అన్నీ వచ్చేసినాయి. అది కామధేను యొక్క స్వరూపం అంశి. అందుకని ఆయన విభూతియే భగవంతుడి యొక్క విభూతి కామధేను. కామధుక్ నిజానికి కామధేనువు ఎవరి దగ్గర ఉంటుందంటే అందరి దగ్గరికి పోదు, అందరికి లభించదట. ఎవడైతే తన సంకల్పములు తన కామములు జయించాడో వాడికే కామధేనువు లభిస్తుంది. దుర్వినియోగం చేయడు వీడంతా. ప్రజనశ్చాస్మి కందర్ప. ప్రజన అంటే పుట్టించే వాళ్ళలో, సృష్టించే వాళ్ళలో కందర్పుడు కూడా ఒక దేవుడు, కామదేవుడు అంటారు. కాముడు కాదు, కామదేవుడు అనాలి, యముడు అనకూడదు. చాలా తప్పు చేస్తున్నారు. దేవత, యముడు అనేవారు ఎవరు? ఒక దేవత, మృత్యు దేవతే కాదు, ధర్మదేవత. కేవలం మృత్యుదేవతగా ఆయన్ని చిత్రీక ధర్మదేవత, ఏమో ధర్మరాజు, అవునా కదా? అలాగే కాముడు కూడా అదొక నెగటివ్ ఫోర్స్ గా తీసుకుని పిచ్చి పిచ్చిగా నీకు చెప్పనే అక్కర్లేదు చిత్రీకరిస్తారు. ఆయన ఒక దేవుడు అండి. ఎందుకు ఆయన అవసరం ఏంటి సృష్టిలో అంటే సృష్టి కొనసాగాలి కదా. బ్రహ్మదేవుడు వచ్చి ప్రతి వాళ్ళని, మనిషి మనిషిని, ప్రతి జీవుణ్ణి సృష్టించడు కదా ఫ్యాక్టరీ పెట్టుకొని. కాబట్టి సృష్టిలో భాగముగా సృష్టి కొనసాగాలి, సృష్టి కార్యము కొనసాగాలి. కాబట్టి ఆయన తన యొక్క శక్తిని ఏం చేశాడు? మానవుడిలో ప్రతి జీవుల్లో పెట్టాడు. ఏం శక్తి? పుట్టించే శక్తి, క్రియేటివ్ ఎనర్జీ కదా. తైత్తిరీయంలో ఒక చిన్న మంత్రం ఉంది, తైత్తిరీయోపనిషత్తు. ప్రజన ఏంటి చెప్తాడు, కలిపేది ఇద్దరిని.
తల్లి మాతా పూర్వ రూపం పితోత్తర రూపం ప్రజా సంధి కదా, ప్రజననకం సంధానం. చాలా బాగుంటుంది ఆ మంత్రం. మాతా పూర్వరూపం, తల్లి ఉండాలి. పిత ఉత్తర రూపం, ఎందుకంటే బీజాన్ని ఇస్తాడుగా తండ్రి, అందుకని తల్లి స్వీకరించి పోషిస్తుంది బీజాన్ని, అప్పుడు వాడు పుడతాడు. కాబట్టి పిత మాత కంటే ఎక్కువైన వాడు. తర్వాత ఈ తల్లి పోషిస్తుంది కదా. ఆ ఇప్పుడు ఇద్దరు వేరువేరుగా ఉంటే సంతానం కలగదుగా. ప్రజా సంధి, ప్రజ అంటే స సంతానం, ప్రజ సంతానం పొందాలి అనేటువంటి కోరిక ఉంటే అప్పుడు ఏమవుతారు? ఇద్దరు ఏకమవుతారు. ప్రజననకం కలుపుతుంది, సంతానం పొందాలని ఇచ్చ ఇద్దరిని కలుపుతుంది, అవునా? అప్పుడు ఏమవుతుంది? అప్పుడు వాళ్ళల్లో వాళ్ళలో నుంచి ఇద్దరి యొక్క శక్తిలో నుంచి ఓ శక్తి పుడుతుంది, అంతేగా. ఈ తండ్రిలోంచి అది వచ్చి తల్లి పోషిస్తుంది. ఇప్పుడు ఇద్దరు కలిసి ఒక జీవుణ్ణి పుట్టిస్తున్నాడు కాబట్టి ఇద్దరు కలిసి ఉండటానికి వీడు మూల కారణం అవుతున్నాడు, అంతేగా. కాబట్టి సంతానం పొంది తీరాలి, గృహస్థుడు పొంది తీరాలి. ఎందుకు? వంశం నిలబెట్టాలిగా, ఆ వంశ తంతువు తెగిపోకుండా ఉండాలి కదా. అందుకని మరి సృష్టి కార్యము కొనసాగాలి కాబట్టి తప్పకుండా గృహస్థుడు ఏం ఏం చేయాలి? సంతానమును పొందాలి. సంతానమును పొందటానికే కామం, మిగతా వాటికి కాదు, ఎంజాయ్మెంట్ కోసం కాదు. ఇది ధర్మం. ఇది మన ఋషులు వాళ్ళు ఆచరించిన ధర్మం. ఇది ఒక వ్రతం, కేవలం సంతానం కోసమే. అప్పుడు కాముడు ఏమవుతున్నాడు? దేవుడే. ఎందుకు? ధర్మావిరుద్ధో భూతేషు కామోస్మి భరతర్షభ. ఈ ధర్మాన్ని నిలబెట్టాలిగా, వంశాన్ని కొనసాగించాలి అనేది ఒక ధర్మం కాబట్టి దానికోసం సంతానం పొందాలి. అందుకని ఈ దేవుడు అవసరం, అవునా కాదా? ఒక దృష్టిలో భేదం అండి. లేకపోతే పశువుల్లాగా పిల్లల్ని కంటం కాదు ఇది. అందుకే సంతానం పొందటానికి ఎన్ని నియమాలు ఉండేవి పూర్వం, ఎన్ని నియమాలు ఉండేవండి. ఆ నియమాలే తెలియదు, నియమాలే తెలియదు. చెప్పేవాళ్ళు లేరు, చెప్పినా వినేవాడు. మనకి షోడశ సంస్కారాలు ఉన్నాయి. ఒక జీవుడు పుట్టక ముందు నుంచి సంస్కారం, వాళ్ళు తల్లి గర్భంలో పడక ముందు నుంచి సంస్కారం. గర్భాధానం అని ఒకటి అంటారు. గర్భాధానం, తల్లి గర్భాన్ని శుద్ధం చేస్తాడు సంస్కారం ద్వారా. అప్పుడే ఆ తండ్రి తన బీజాన్ని ప్రవేశపెడతాడు. అంటే వీడు పుట్టక ముందే, ఆ తండ్రి బీజంలోకి వెళ్ళక ముందే చేసేటువంటి ఒక శుద్ధి. ఎందుకంటే ఈ గర్భశుద్ధి లేకపోతే సరి అయిన జీవుడు రాడట దాంట్లోకి.
ఆ తండ్రి ఎంత ముఖ్యం, తండ్రి తల్లి కూడా ముఖ్యమే. అందుకే చూడండి పురాణాల్లో కథలు చెప్తారు, ఉటుకు పిచ్చి పిచ్చి కథలు కాదు అది. ఈ తల్లిలో ఉండే భావాన్ని బట్టి ఆ టైంలో ఏ అసురుడైనా రావచ్చు, దైవాంశ సంభూతుడు రావచ్చు, ఏ సామాన్యుడు రావచ్చు, ఏ పిచ్చివాడు రావచ్చు. ఈ తల్లిలో ఉండే మానసికమైనటువంటి ఏమిటంటారు ఒక స్వచ్ఛతను బట్టి అలాంటి జీవుడు వస్తాడట. ఆ పురాణాలు చదివితే మనకు అర్థం అవుతుంది ఇవన్నీ సత్యాలే, ఇవన్నీ యథార్థములు కదా. మరి ప్రహ్లాదుడు ఆవిడకి ఎందుకు పెట్టాడు లీలావతికి? మరి అసురుడే కదా హిరణ్యకశ్యపుడు, ఎందుకు పుట్టాడు? నారద మహర్షి యొక్క సంపర్కం. అక్కడ ఆవిడ గర్భవతిగా ఉన్నప్పుడు అక్కడ ఉన్నది కాబట్టి తీసుకెళ్ళాడు కదా, తన ఆశ్రమంలో పెంచాడు ఆయన గర్భ లీలావతి, అవునా కాదా? ఈయన తపస్సుకి వెళ్ళాడు. ఆ మహర్షి యొక్క ఉపదేశముల యొక్క ప్రభావము చేత గర్భంలో ఉండగానే అతనికి మహాభక్తి జ్ఞానము వచ్చింది, అవునా? ఇవన్నీ చూస్తే మనకి ఏమర్థం అవుతుంది చెప్పండి? సంస్కారం ముఖ్యం. సో సంతానోత్పత్తికి ఏం కావాలి ముఖ్యం? ఏం కావాలి ఇప్పుడు? మంచి ఫుడ్, నెల నెల చెకప్, ఇదే చూస్తున్నారు. ఎవ్రీ మంత్ చెకప్ ఉందండి. పూర్వం అసలు చెకప్ లేదు, డైరెక్ట్ హాస్పిటల్కి వెళ్ళి కనేవాళ్ళు. హాస్పిటల్ కూడా కాదు, ఇంట్లోనే. ఏ ఎంత బాగా పండులాగా లేరా ఏమిటి, లేరా పిల్లలు, ఎంత బాగుండేవాళ్ళు, అవునా కదా? ఆ చివరి దాకా పని చేసుకుంటూ హాయిగా వెళ్ళిపోయాడు, పుటుక్కున కనేవాళ్ళు, అస్సలు ఏమి లేదు. ఎందుకు మరి, ఎందుకు ఇప్పుడు ఇంత కాంప్లికేషన్స్ వస్తున్నాయి చెప్పండి? కనడానికి ఓపిక లేదు, కన కనడానికి కావాల్సిన శక్తి ఇచ్చేది వీళ్ళకు లేదు. ఇప్పుడు ఏంటంటే మెంటల్ గా కూడా లేదు వాళ్ళకి శక్తి, మానసికంగా కూడా లేదు, శారీరకంగా మనస్సే శరీరం పైన ప్రభావితం చూపిస్తుంది. ఊరికే ఎందుకు దాన్ని అంటారు? మనస్సే కారణం. మనసుకి డిసిప్లిన్ లేకపోవడం, కంట్రోల్ లేకపోవడం, మితిమీరిన విశృంఖలత్వం. ఇంకా ఎట్లా పుడతారు చెప్పండి మంచి పిల్లలు? అట్లాంటి వాళ్ళే పుడతారు పుట్టిన. ఎందుకని ఏ సంతానం కనే టైంకి మనసులన్నీ ఆ దోషభూయిష్టం అయిపోతాయి, అవునా కాదా? మరి అందుకు పూర్వం నన్ను అడిగితే ఫ్యామిలీ ప్లానింగ్ కూడా పశువులకే, మనుషులకు కాదు, పశుతుల్యులైన మానవులకే. ఎందుకు వాడికి సంయమనం లేదు కాబట్టి. ఏమంటే telugu లో ఏమంటారు ఫ్యామిలీ ప్లానింగ్ ని?
కుటుంబ నియంత్రణ, కుటుంబ నియంత్రణ. ఇప్పుడు వాళ్ళకి వాళ్ళే నియంత్రణ కూడా అవసరం లేదు. ఎందుకు? ఇష్టపడట్లేదు. సంతానం కనడానికి ఇష్టపడట్లేదు ఇప్పుడు. ఎందుకని? బరువు మొయ్యాలి, అసహ్యంగా ఉంటుంది, ఎందుకు ఇది బరువు, అంత హాయిగా ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నారు. అంటే ఏమైంది ఇప్పుడు? సంతానం కనటం ఒక బాధ్యత, వంశాన్ని నిలబెట్టడం ఒక బాధ్యత అనేది పోయింది. Life is meant for enjoyment. మేమిద్దరం మాకొద్దు, మాకొద్దు, మేమిద్దరమే అయిపోయింది. ఇప్పుడు సమాజం అంత అడ్వాన్స్డ్ అయిపోయింది. కాబట్టి ఎలాగో కొన్ని దేశాల్లో ఎంత తారస్థాయికి వెళ్ళిపోయిందంటే పిల్లల కంటే మీకు ఫెసిలిటీస్ ఇస్తామంటున్నారు కొన్ని దేశాల్లో. ఇంకా మన దేశంలో అంత దాకా రాలేదు, కానీ మొదలైంది మొదలైంది. ఒకప్పుడు కుటుంబ నియంత్రణ చేసుకుంటే వాళ్ళకి అవార్డ్స్ లేకపోతే డబ్బులో గిబ్బులో ఏదో ఇచ్చేవాడు. ఇప్పుడు ఎలాగుందంటే వరల్డ్ ప్రపంచంలో మీరు పిల్లల్ని కనండ్రా దేవుడా అంటున్నారు. తర్వాత జనరేషన్ ఉండట్లేదు, అంతకు వెళ్ళిపోయింది అనమాట. మనిషి బాధ్యత ఏమిటో తెలియట్లే. మృగ మృగము పశువులు, పశు సమాజం తయారైపోయింది. పశువులు ఏం చేస్తాయి? గురుదేవులు ఒక మాట చెప్పేవారు, ఏమనుకోనంటే చెప్తా. పశువులకు కూడా ఒక రీజను, ఒక సీజన్ ఉంటుందట. మనుషులకి రీజన్ లేదు, సీజన్ లేదు. వాటికంటే హీనం, వాటికంటే హీనం. అది సహజంగా వెళ్ళిపోతుంది ప్రవృత్తి. కానీ మనిషి మనిషి మానవత్వం ఎక్కడుంది? పశువు కంటే హీనం అయిపోతున్నాడు ఈ రోజుల్లో. అవునా? అందుకని కందర్పుడు దేవుడండి. కందర్పుడు దేవుడుగా భావన చేసినప్పుడు అప్పుడు అన్నీ మారిపోతాయి. ఇదో ఇంకా మనకి ఎక్కడ ఏ ఉపనిషత్తు, మా ముండకోపనిషత్తులో ఇది ఒక యజ్ఞం కింద చెప్పాడు. యజ్ఞం, పవిత్ర యజ్ఞం. సో సమాజానికి ఒక మంచి పౌరుణ్ణి ఇవ్వాలి, ఇది గృహస్థ ధర్మం. ఆ పౌరుడు ఎలా ఉండాలి? వాడు ధర్మాత్ముడే, కాస్త విద్యావంతుడై, అవునా కాదా, అన్ని సంస్కారవంతుడైనప్పుడు సమాజానికి ఉపయోగపడతాడు. అడ్డదిడ్డంగా పశువుల్లాగంటే సమాజానికి వాడు ఏమవుతున్నాడు? రేపు పనికిరాని వాడు అవుతున్నాడు, బరువైపోట్ల. అందుకు సంతానం పొందటం ఒక ధర్మం, సత్సంతానం పొందటం కూడా ఒక ధర్మమే. దానికి నియమాలు పాటించాల్సిందే. అది మనకు శాస్త్రాలు చెప్పే. హరి ఓం.